ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. నరసింహ శతకములో 45వ పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో ఓ రాక్షస వైరి దానవాంతక స్వామి, నా వంటి భక్తులు నీకు కోట్ల సంఖ్యలో ఉండొచ్చు, కానీ నన్ను అయినప్పటికీ నన్ను కాపాడు అని వేడుకుంటున్నటువంటి ఈ 45వ పద్యం. దనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలుగు కొదువలేదు. బంట్లసందడివల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండగా బక్కబంటే పాటి పనికి వచ్చు. స్వామి, నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృథా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయో, నీ సత్కటాక్షంబు కలుగజేయో. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, రాక్షస విరోధి, నీకు లెక్కలేనంత మంది సేవకులు కలరు. వారి సందడి వల్ల పరాకున పడి నన్ను మరచిపోవద్దు తండ్రి. సిరుల బలిమి దండిగా గల నీకు ఎక్కువ సేవకులు నిన్నంటే ఉండగా, నిన్నే అంటి ఉండగా ఈ అర్భకుని సేవలు నీకేమాత్రమూ పనికిరావు. అయినప్పటికీ స్వామి, నీ మెప్పును పొందే పనులు చేయలేని జన్మమెత్తిన నిష్ప్రయోజకుణ్ణి నాయందు కరుణించి కాపాడు స్వామి అని దీనంగా అడుగుతున్నటువంటి పద్యం ఇది. జై శ్రీ నరసింహస్వామినే నమః.
దనుజారి నావంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలుగు కొదువలేదు. బంట్లసందడివల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండగా బక్కబంటే పాటి పనికి వచ్చు. స్వామి, నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృథా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయో. నీ సత్కటాక్షంబు కలుగజేయో. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, రాక్షస విరోధి, నీకు లెక్కలేనంత మంది సేవకులు కలరు. వారి సందడి వల్ల పరాకున పడి నన్ను మరచిపోవద్దు తండ్రి. సిరుల బలిమి దండిగా గల నీకు ఎక్కువ సేవకులు నిన్నే అంటి ఉండగా ఈ అర్భకుని సేవలు నీకేమాత్రమూ పనికిరావు. అయినప్పటికీ స్వామి, నీ మెప్పును పొందే పనులు చేయలేని జన్మమెత్తిన నిష్ప్రయోజకుణ్ణి నాయందు కరుణించి కాపాడు స్వామి. జై శ్రీ నరసింహస్వామినే నమః.